హాయ్ హలో అండి, welcome to Sri Srinivasa Kanchi sarees, Rajahmundry Tadithota PSV complex అండి. ఈరోజు మనకు వింటేజ్లోనే బ్రొకెట్ వచ్చినాయండి మన దగ్గర. ఇవి కూడా విత్ సిల్క్ మార్క్ ఐటమ్ అండి. ఫుల్ బ్రొకెట్ వస్తుంది వింటేజ్లోనే, ఫుల్ బ్రొకెట్. మార్కెట్లో ఎక్కడా లేని రకాలన్నమాట ఇవన్నీ. మొత్తం silk mark, full all over brocade వస్తుంది వింటేజ్లోనే, ఆల్ ఓవర్ బ్రొకెట్. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. కలర్స్ అన్నీ కూడా కల్నేత కలర్స్ వస్తాయండి. ఇదిగోండి, అంచులో వన్ సైడ్ ఏమో చెక్స్ వస్తుందండి, చెక్స్లో బుట్ట, వింటేజ్ డిజైన్ ఏమో అంచుకు వస్తుంది. తర్వాత బాడీకి అంతా కూడా బ్రొకెట్, బాక్స్ బ్రొకెట్. ఇది ఒక కాన్సెప్ట్ అనమాట అండి. ఇందులో 3 కలర్స్, ఇదిగోండి 3 కలర్స్ వస్తుంది దీంట్లో. ఈ హ్యాండ్లూమ్ కాబట్టి ఎక్కువ క్వాంటిటీ రావండి, స్లోగా మ్యానుఫ్యాక్చరింగ్ అవుతాయి. దానివల్ల మనకు లిమిట్గా ఉంటాయి కలర్స్ ఏవైనా కానీ. ఇది బ్రొకెట్లోనే అంచు బుట్ట అండి. ఇది లేటెస్ట్. ఇది ఇలాంటి రకాలు మన దగ్గర ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రకాలన్నీ కూడా మీరు వెరైటీ డిజైన్స్ అన్నీ కూడా చూడొచ్చండి. ఇది గ్రే కలర్, పెన్సిల్ గ్రేకి గ్రీన్ అండి. అన్నీ కూడా 3 ప్లే వార్ప్ అండి. క్వాలిటీ మాత్రం హెవీగా ఉంటుంది. చూడండి, ఫుల్ బ్రొకెట్ అండి. చీర అంతా బ్రొకెట్ వస్తుంది. అంచు మాత్రం పైన కింద బడ్స్ వస్తాయి. ఇందులో ఇది ఒక కాన్సెప్ట్లో కలర్స్ అనమాట. ఒకటి, ఇదో రెండు, ఇదో మూడు, 3 కలర్స్ అనమాట దీంట్లో. ఎందుకంటే హ్యాండ్లూమ్ వీవింగ్ అనేది కొంచెం ప్రాసెస్ పడే టైం అండి, అది కొంచెం లేట్గా తయారవుతాయి అన్నమాట ఇవన్నీ. అందువల్ల లిమిట్గా ఉంటాయి కలర్స్ చార్ట్ అన్నీ కూడా. మీకు పెద్ద పెద్ద షోరూంలో కూడా వెతికినా దొరకని రకాలన్నీ మన దగ్గర ఉంటాయండి. మన శ్రీ శ్రీనివాస కంచి శారీస్లోనే పట్టులో ఎన్ని రకాలు ఉన్నాయి అన్ని రకాలు మ్యాక్సిమం కవర్ చేసి పెడతామండి. మనది ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంటుందండి, శ్రీ శ్రీనివాస కంచి శారీస్, అది కూడా ఫాలో కొట్టండి. ఇలాంటి రకాలన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉంటామండి. అన్నీ కూడా ఇప్పుడు చూపించే వీడియోలో ప్రతి ఒక్కటి కూడా సిల్క్ మార్క్ అండి. పాలిస్టర్ మిక్స్ కానీ ఇమిటేషన్ కానీ అలాంటివి ఏమీ ఉండవు ఇవి. వీటిలో ఇది ఒక 10 కలర్స్, 1 2 3 4 కలర్స్ అనమాట. దీంట్లో ఒక 4 కలర్స్ వచ్చాయన్నమాట అండి.
ఇది బార్డర్లెస్ అండి. వింటేజ్లోనే ఇంకా బార్డర్ ఉంటుంది. ఇది ఫుల్ జాల్ బ్రొకెడ్. వెడ్డింగ్కి పెళ్లి కూతురు వాడచ్చు, కామన్గా ఎవరైనా పెళ్లి కూతురు వైపు వాళ్ళైనా ఎవరైనా వాడచ్చు అనమాట. ఇవి లైట్ వెయిట్ వస్తాయి, చాలా లైట్ వెయిట్ వస్తాయండి. ఇది కూడా ఇంకొక కాన్సెప్ట్ అండి. ఇది కూడా జాల్ బ్రోకెట్ మీద బార్డర్ వస్తుంది, మినీ బార్డర్. ఇది ఒక కాన్సెప్ట్. ఇది వింటేజ్లోనే చెక్స్ బార్డర్ అండి. వింటేజ్లోనే చెక్స్ బార్డర్. పళ్ళులు మాత్రం హైలైట్గా ఉంటాయి ఇవన్నీ. ఇలాంటి డిజైన్లు కానీ ఈ ఫ్యాబ్రిక్లో మన దగ్గర ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయండి డిజైన్స్. ఎప్పుడు కూడా షార్టేజ్ అనేది ఉండవు పట్టు శారీస్లో మాత్రం. మీకు డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవడానికి చాలా చాయిస్ ఉంటుందండి మన దగ్గర. ఏదో మీకు నాలుగు డిజైన్లు చూపించి ఇవే లేటెస్ట్ మోడల్ అనేది చెప్పమండి. మీరు చూసే కొద్దీ మన దగ్గర డిజైన్స్ వస్తూనే ఉంటాయి. అన్ని వీడియోలో మనం చెప్పలేం కాబట్టి ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క డిజైన్ మనం పెడుతూ ఉంటాం. ఎవరైనా మన సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఎప్పటికప్పుడు డిజైన్స్ అన్నీ కూడా మనం అప్లోడ్ చేస్తూనే ఉంటాం. మీరు చూడొచ్చు కూడా అవన్నీ. అవి చూసి మన దగ్గరికి షాపింగ్ అనేది ఈజీ అవుతుంది మీకు రావడానికి. ఇది కొత్త కాన్సెప్ట్ అనమాట. ఇది హాఫ్ జామ్దాని అండి. హాఫ్ జామ్దాని అంటారు దీన్ని. మన లెగ్ డిజైన్ వస్తుంది ఇదంతా. మీకు పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో కానీ బొటిక్స్లో కానీ లేని వెరైటీ అంతా కూడా మన రాజమండ్రిలో శ్రీ శ్రీనివాస కంచి శారీస్లో ఏం వెరైటీ కావాలన్నా మన దగ్గర ఉంటుందండి. ఇంకా మన దగ్గర 1 lakh 2 lakh sarees కూడా మన దగ్గర ఇప్పుడు తయారు చేయబోతున్నామండి. చూడండి ఇందులో కలర్స్ ఇవన్నీ అంతా కూడా ఫ్రెష్ స్టాక్ ఉంటుందండి. అంతా కూడా మన దగ్గర వెరైటీ స్టాక్ ఉంటుంది, ఫ్రెష్ స్టాక్ ఉంటుంది. చార్ట్ కలర్ చార్ట్ ఫుల్గా ఉంటాయి. ఇవన్నీ కలర్ డిజైన్స్ అన్నమాట దీంట్లోని. ఇలాంటి వెరైటీ అన్నీ చూడాలనుకుంటే మన షాప్కి ఒకసారి విజిట్ అవ్వండి. ఓకే అండి, thank you.